ప్రజాపాలన ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రైతులకు, మిగతా వర్గాలకు కూడా అందరికీ న్యాయం చేసుకుంటూ పోతా ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, మన జిల్లా అధ్యక్షుడు, మాజీ శాసనసభ్యులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా నర్మెట మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరము కలిసి వెల్దండ రిజర్వాయర్ నుంచి నర్మెట, తర్వాత అక్కరాయపల్లి గ్రామాలకు ఈ నీళ్లు పోవడానికి ఇలా గేట్ వాల్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి ప్రతాప్ రెడ్డి గారు పై అధికారులతో మాట్లాడి ఈరోజు వాళ్ళ సిబ్బందిని పంపించారు. వారితో పాటు మేము కూడా ఉండి ఆ గేట్ వాల్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా వర్షాలు ఈరోజు ఇంతకుముందు కొంచెం ముందుగా పడ్డాయి, తర్వాత కొంచెం లేట్ అయింది. లేట్ అయితే నాట్లకు ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశం మీద అన్ని రిజర్వాయర్లు మన మండల్లో గండిరామారం కానీ, అటు బొమ్మాకూరు కానీ, అటు కనమైనగూడెం కానీ, ఇటు వెల్దండ కానీ, అదేవిధంగా తపాస్పల్లి కూడా నీళ్లు పోతున్నాయి. రైతులందరూ బాగుపడాలి, రైతులు సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మన ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. కాబట్టి 2 లక్షల రుణమాఫీ కానీ, 500 బోనస్ కానీ, రైతు ప్రభుత్వం కాబట్టి ఈ రోజు ఈ నీళ్లు విడుదల చేయడం జరిగింది. ఈ విడుదలకు సహకరించిన అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.